మనం చాలామంది తెలియని శత్రువులతో ఎక్కువ బాధపడుతూ ఉంటాం. తెలియని శత్రువులు అంటే మనతో మంచిగానే ఉంటారు, కానీ మన వెనకతలు తెలియకుండానే మనకి ఎన్నో ఆపదలను కలగజేస్తూ ఉంటారు. అలాంటి శత్రువుల నుండి, వాళ్ళు పడే అసూయ, ఈర్ష నుండి మనం బయటపడాలన్నా, మన ఇంట్లో ఈ దుష్ట ప్రభావం అంతా తగ్గాలన్నా కూడా, మన అప్పుల బాధలని బయటపడాలన్నా కూడా, శాంత వాతావరణం కలగాలన్నా కూడా ఈ ఒక వస్తువుతో ఇంట్లో ధూపం వేసినట్లయితే మంచి పరిహారం అండి. తెలియని శత్రువుల నుండి బయటపడగలుగుతాము. ఇంట్లో మంచి వాతావరణం అయితే ఏర్పడుతుంది. అయితే ఈ పరిహారం ఎప్పుడప్పుడు చేయాలి అంటే అమావాస్య, అలాగే ఆదివారాలు, శుక్రవారాలు, మంగళవారాలు. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం తేదీల్లో చేసినట్లయితే ఇంకా మంచి ఫలితం అయితే లభిస్తుందండి. అయితే మనం ప్రతి ధూపం వేసేటప్పుడు అయితే సాంబ్రాణి అలాగే గుగ్గులు అయితే వేస్తూ ఉంటాం. ఈ రెండు కలిపి ధూపం వేయడం ఎంతో మంచిదండి. అలాగే ఆ ధూపం భగవంతుడు చూపించిన తర్వాత మనం ధూపం వేసేటప్పుడు ఇల్లంతా చూపించడానికి ఈ ఒక వస్తువుని ఇక్కడ చూపిస్తున్నాను కదా, తెల్ల ఆవాలని కలిపి ధూపం వేడి ఇల్లంతా చూపించడం వల్ల మనం తెలియని శత్రువులతోటి బాధపడుతున్న వాళ్ళందరూ కూడా తొలగిపోతారండి. ఇంట్లో ప్రశాంత వాతావరణం అయితే ఏర్పడుతుంది. వాళ్ళు మనమని చూపించే ఈర్ష, అసూయ నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. మనకి ఎన్ని అప్పులున్నా కూడా అప్పులు తీరడానికి అవకాశాలు మనకు లభిస్తాయి. ఇది ఎంతో మంచి పరిహారం అండి. ఒక్కసారి అయితే చేసి చూడండి. ఇది అలా కంటిన్యూ మీరే చేస్తారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆ దుష్ట ప్రభావం నుండి మనం తొలగించుకోగలుగుతాము. ఒక మంచి వాతావరణం అయితే పెంచుకోగలుగుతాం. అంత మంచి పరిహారం అండి. ఇది చేస్తూ ఉండండి, మీకే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. Thank you for watching.